T S N nine టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల్ మంబాపూర్ గ్రామంలో శ్రీ శ్రీ పోచమ్మ విగ్రహ ప్రతిష్ట ఊరేగింపు కార్యక్రమం గణపతి చండీ హోమం మొదలుకొని అన్నదాన కార్యక్రమాలు, అభిషేకాలు, బోనాల ఉత్సవాలతో పాటు పోతురాజుల విన్యాసాలతో, డప్పు చప్పుళ్లతో, డీజేలతో తొట్టెలను అమ్మవారికి సమర్పించారు. అనంతరం మంబాపూర్ మాజీ సర్పంచ్ మాట్లాడుతూ శ్రీ శ్రీ పోచమ్మ అమ్మవారిని దర్శించుకున్న గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుండి వచ్చిన బంధువులకు, గ్రామ ప్రజలకు, మేము పిలవగానే వచ్చిన నాయకులకు శ్రీ శ్రీ పోచమ్మ ఎల్లవేళలా వారిపైన ఆమె దర్శనం ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు బీఆర్ఎస్ సిజిఆర్ ట్రస్ట్ గోవర్ధన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, గుమ్మడిదల వివిధ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, యువ నాయకులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నమస్తే. ఇదే ఉన్నావా? నమస్తే, బాగున్నా? ఉదయం గుర్తు చేసుకున్నా. నమస్తే, బాగున్నా? ఉదయం గుర్తు చేసుకున్నా.
మీద కొడతా, మీద
మూడు రోజులు ప్రోగ్రామా? నాలుగు రోజులా?
ఐదో రోజు పది తారీఖు నుంచి మెంబర్ అన్న.
వార్డు నెంబరా?
రేవంత్ రెడ్డి.
ఎవరైతే ఉందే మన కనుక.
చెప్తున్నా.
బయట తీద్దాం ఫోటో అందరం. ఉండండి. బయట తీద్దాం ఫోటో అందరం. వచ్చిందా?
వచ్చిందా?
పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి.
చాలు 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 పోయిగా.